హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పచ్చి కొబ్బరి శనగపప్పు కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకైనా, పరోటాలోకైనా, చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇలా ఒకసారి ప్రిపేర్ చేశారంటే దీని టేస్ట్ అనేది మర్చిపోవడానికి కొన్ని నెలలే టైం పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ కోసం అయితే నేను ఇక్కడ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం అయితే నేను ఇక్కడ ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. అలానే ఒక కప్పు పచ్చి శనగపప్పు అనేది తీసుకున్నాను. ఈ కప్పు శనగపప్పు వచ్చేసి 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. వీటిని నైట్ నానబెట్టుకుని ఎర్లీ మార్నింగ్ నీట్గా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని ఈ విధంగా అయితే శనగపప్పుని 70% వరకు ఉడికించుకుని పక్కకు తీసుకోవాలన్నమాట. ఈ ఉడికించిన వాటర్ని వేస్ట్ చేయకుండా తాలింపు చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వాటర్ అనేది వేరేగా మనం పక్కన బౌల్లో ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా శనగపప్పు అనేది తీసుకోవాలి. పచ్చి కొబ్బరి శనగపప్పు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ఇక్కడ నేను కొబ్బరికాయ తీసుకున్నాను కదండి. ఈ కొబ్బరికాయని మనం నీట్గా వాష్ చేసుకుని ఈ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా అయితే మనం కొబ్బరిని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మనం కర్రీ కోసం అయితే ఒక స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. దానిలోకి కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకుని తాలింపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీ కోసం అయితే ఇక్కడ మనం ఆనియన్స్ అనేది పొడవుగా కట్ చేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడాను బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చినాయండి. సో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడాను ఈ బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని కొబ్బరి కూడా మనం తీసుకున్న కొబ్బరిని కూడాను ఆయిల్లో ఇలా విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, ఈ విధంగా లైట్గా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. అలానే కర్రీకి సరిపడినంత ఇక్కడ నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇవి రెండు బాగా కలిసే విధంగా కర్రీకి కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం శనగపప్పు అనేది ఉడికించి పక్కకు తీసుకున్నాం కదండి. ఇలాగే శనగపప్పు కూడా కొబ్బరిలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, నేను కొబ్బరిలోకి శనగపప్పు అనేది యాడ్ చేశానండి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. పచ్చెనగపప్పు కొబ్బరి కడను బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. నిజం చెప్తున్నా, ఈ కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకైనా, చపాతీ, పరోటా, మనం దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. అలానే ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత కారం అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. నిజం చెప్పాలంటే ఈ కర్రీ కొంచెం స్పైసీ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కారం అనేది 2 స్పూన్లున్నర అయితే కారం అనేది యాడ్ చేసుకున్నా అండి. కారం అంతా కూడాను కర్రీకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే స్మెల్ అద్దరిపోతుందండి. మళ్ళీ ఎప్పుడు ఇలా చేసుకుని తిందామా అనిపిస్తుంది. చాలామందికి తెలుసు అనుకుంటా ఈ కొబ్బరి పచ్చనపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తారని చెప్పేసి. మన ఇంట్లో వెజిటేబుల్స్ అలా లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కర్రీకి సరిపడినంత కారం అనేది యాడ్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే 4-5 రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలండి. పచ్చెనగపప్పు కర్రీ అనేది చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. నేను చాలాసార్లు చెప్పినట్లున్నాను. ఇవి కర్రీని చూస్తుంటే ఒక చిన్న విషయం అయితే గుర్తుకొస్తుందండి. మా చిన్నప్పుడు మేము చదువుకునే రోజుల్లో అనమాట, మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్టు ఉండేదన్నమాట. ఇలా కొబ్బరికాయ చెట్టు నుంచి రాలడం ఆలస్యం, అమ్మ పచ్చెనగపప్పు కొబ్బరి కర్రీ వండవా అని చెప్పేసి మా అమ్మగారిని అడిగేవాళ్ళం అంట. ఇప్పటికీ కూడా చాలా ఇష్టము. అందరం ఇంటికి ఏమన్నా వెళ్ళినట్లయితే అక్క వాళ్ళు మేమందరం కూడాను ఇలా పచ్చెనపప్పు కర్రీ అయితే ఇప్పటికీ అమ్మ రెడీ చేస్తూ ఉంటారు. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఒక 10 to 15 minutes అయితే బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర అనేది యాడ్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడం అండి. అంతే అండి, చాలా సింపుల్గా మనకి పచ్చిశనగపప్పు కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే చిన్నప్పుడు ఎంతమంది తిన్నారో కామెంట్ చేసేయండి. సో ఈ కర్రీ అయితే నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ అండి. అంతే అండి ఈ రోజుకి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ప్లీజ్ అండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ you soon.